నమస్తే, TV7 news కి స్వాగతం. ఆదోని మున్సిపల్ కౌన్సిల్ హాల్లో వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసిన పీస్ కమిటీ సమావేశానికి ముఖ్య అతిథిగా డిఐజీ ప్రవీణ్ పాల్గొన్నారు. సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి మాట్లాడుతూ ఆదోని పట్టణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక నిమజ్జనం రోజు చెప్పిన సమయానికి కరెక్ట్ గా విగ్రహాలతో బయలుదేరాలని సూచించారు. పండగని పండగలా చేసుకుందాం, ఎవరు లైన్లు దాటొద్దు, అందరూ సంతోషంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. కర్నూలు డిఐజీ ప్రవీణ్ సాగర్ కు శాల్వతో సన్మానం చేయడం జరిగింది. అనంతరం శ్రీరాములు మాట్లాడుతూ వినాయక విగ్రహాలకు వెళ్లడానికి రూట్ మ్యాప్ ఖరారు చేసినట్టు తెలిపారు. ఇక వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మత పెద్దలు, ఆదోని డివిజన్ స్థాయి అధికారులు పాల్గొన్నారు.
తీసుకుంటున్నాం. మేము హామీగా ఉంటాం, మీరు కూడా భద్రంగా ఉండాలని, ఎవరు కూడా లైన్ దాటద్దని మళ్ళీ మళ్ళీ చెప్తా, ఎవరు కూడా లైన్ దాటద్దని ఊర్లో చాలా స్పష్టంగా పోలీసు వారి వైపు నుంచి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. స్ట్రిక్ట్గా ఉండబోతా ఉన్నాం, సీరియస్గా వేడుకల్ని బ్రహ్మాండంగా చేయబోతా ఉన్నాం. కాబట్టి మీకు అందరికీ కూడా అడ్వాన్స్డ్గా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
మన ఆదోని డిఎస్పీ సార్కి, ట్రైనీ డిఎస్పీ గారికి, త్రిటౌన్ సిఐ గారికి, మిగతా ఎస్ఐస్కి, ఇక్కడికి వచ్చేసిన ముస్లిం పెద్దలకి, హిందూ పెద్దలకి, విలేకరులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా ముస్లిం పెద్దలతో మేము మాట్లాడాలనుకునేది ఒకటే ఒకటి, మీరు ఎట్టి పరిస్థితుల్లో సోషల్ మీడియా రూమర్స్ కానీ, అక్కడ అది జరిగిందంట ఇది జరిగిందంట అని వెంటనే రియాక్ట్ కావడం కానీ అటువంటి దయచేసి చేయొద్దండి. ఈ ఉత్సవాల్లో ఎవరైనా ఎక్కడైనా తప్పు చేస్తే పోలీసుని నమ్మండి, మా యొక్క సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకోండి ప్లీజ్. ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా, ఎగ్జాంపుల్ మాస్కుల దగ్గర కూడా ఉంటారు, వాళ్ళకి తెలియకుండానే జనరల్గా వాళ్ళు ఒక ఉత్సవం మూడ్లో ఉంటారు, అంటే ఆ సాంగ్స్కి ఎంజాయ్ మూడ్లో ఉంటారు. ఇక్కడ మాస్క్ ఉంది అని ఒక్కొక్కసారి విచక్షణ కూడా ఉండి ఉంటుంది, తెలియకుండా ఒక్కొక్కసారి తప్పులు జరుగుతాయి. తెలియకుండా తప్పులు జరిగినా కూడా మేము దాన్ని లైట్గా తీసుకోము. మీ నోటీస్కి వస్తే మీ యొక్క మనోభావాలు దెబ్బతినకుండా మేము మా యొక్క ఉద్యోగాన్ని మేము కరెక్ట్ చేస్తామని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాం. అదేవిధంగా హిందూ పెద్దలకు కూడా అదే చెప్తున్నాము, దయచేసి ఏ చిన్న తప్పిదం జరిగినా మా యొక్క సర్వీసెస్ యూటిలైజ్ చేసుకోండి. ఎక్కడ దేనికి ఓవర్ రియాక్ట్ కావద్దండి.
ఫస్ట్ మనమంతా మనిషి అన్న సంగతి గుర్తు తెచ్చుకుందాం. మనిషి తర్వాతనే మతాలు, కులాలు ఉద్భవించిన చరిత్ర మీ అందరికీ తెలుసు. మనిషి మనిషిగా బతుకుదాం. ఈ గత చరిత్ర ఆదోని కొద్దిగా కమ్యూనల్ ముద్ర ఉంది. దయచేసి ఆ ముద్రను పోగొట్టి పీస్ ఆదోనిని మనమందరం చూద్దామని, అది మీ చేతుల్లో ఉందని, భవిష్యత్తు భావితరాలకి మన యొక్క ప్రవర్తనను బట్టే, మన యొక్క యాటిట్యూడ్ని బట్టి ఈ ముద్ర ఇట్లా క్యారీ అవుతుంది. కొన్ని ఏరియాలో చూస్తున్నాం, ఉత్సవాల్లో ముస్లిం పెద్దలు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, వాటర్ సప్లై చేయడం కావచ్చు, రకరకాల చాలా సోషల్ సర్వీస్ కూడా చేస్తున్నారు. సో ఈ ఎలాంటి కమ్యూనిటీ భావం చూపించకుండా అందరూ ఉంటారని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో 11 కల్లా మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా, మా ఆఫీసర్స్ చెప్పినట్టుగా 11కి డీజే గీజే ఏముండదని ఈ సభాముఖంగా మేము చెప్తున్నాము. మెయిన్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ తీసేస్తే ఆటోమేటికల్గా స్పీడ్గా వెళ్ళిపోతారు. దయచేసి మీ వైపు కూడా మాకు సహకారం ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీరేమో పెద్దలు ఈడ చెప్తారు, సార్ సార్ ఒక హాఫ్ అన్ అవర్ ఉండండి లేండి అంటారు, కానీ ఆడ ఫీల్డ్లో వేరే ఉంటుంది. అదేవిధంగా పెద్దలు చెప్పారు, ఎంతసేపు ఎక్కువ మాట్లాడితే ఉత్సవం జరుగుతుందా అది జరుగుతుందా మేము ఏం ఆలోచించకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేసి మరీ తీసుకుపోతామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. దయచేసి అది కూడా దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే దేవుడి దగ్గర ఎంత సాంప్రదాయబద్ధంగా దేవుడి యొక్క ప్రతిష్టను దిగజారకుండా చేస్తే బాగుంటుంది అనేది నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. నిమజ్జనం ప్లేస్లో ఎవరైతే పోతున్నారో, సారీ ఇంకొక పాయింట్ చెప్పాలనుకుంటున్నాను. ప్రతి ఉత్సవ కమిటీతో దయచేసి మీ దగ్గరికి వచ్చినా కూడా ప్రతి ఉత్సవ కమిటీ పెద్దలతో మేము మాట్లాడతాం. ప్రతి విగ్రహానికి వాలంటీర్స్ ఉంటారు, పెద్దలు ఉంటారు. వాళ్ళకి మేము పర్సనల్గా కొన్ని సలహాలు ఇస్తాం. కొన్ని ఎందుకంటే దాంట్లో కొందరు తాగిన మైకంలో స్విమ్మింగ్ వచ్చి కూడా రెస్క్యూ పిల్లల్ని కాపాడుకోలేని పరిస్థితుల్లో ఉంటారు. అవన్నీ మేము ప్రాక్టికల్గా మేము ఎన్నో రిస్కులు, ఎన్నో ప్రాబ్లమ్స్ చూసింటాం మా యొక్క సర్వీస్లో. మా యొక్క సర్వీస్లో చూసిన యొక్క బ్యాడ్ ఇన్సిడెంట్స్ని ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, ఇంకా ఎటువంటి నష్టం జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవడానికి మేము ప్రతి వినాయకుడి ఎవరైతే స్టాచ్యూ ఇంట్లో కాకుండా బయట ఎవరైతే పెట్టింటారో ప్రతి ఒక్కరూ ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్ సిఐ గారి దగ్గరికి, 1 town, 2 town, 3 town CI గారి దగ్గరికి, రూరల్ సిఐ గారి దగ్గరికి ప్రతి ఒక్కరు తప్పనిసరిగా రావాల్సిందే, అనుమతి తీసుకోవాల్సిందే. మా యొక్క సలహాలు సూచనలు ఇండివిజువల్గా మీరు తీసుకోవాల్సిందే. ఇది పైన డీజీ గారి ఉత్తర్వులు.
అంతే మా వైపు నుండి, పోలీస్ వైపు నుండి. దయచేసి మీ అందరు సహకరిస్తే ఎలాంటి అన్టువర్డ్స్ ఇన్సిడెంట్స్ జరగవని, మీ అందరి సపోర్ట్ ఉంటుందని నేను మనస్ఫూర్తిగా పోలీస్ తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటాను సార్. Thank you. చెప్పండి.
సార్, మీరు ఇప్పుడు చెప్పారు ఏ ఇన్సిడెంట్ జరిగినా డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయమని. ఆ గలాటల్లో మీకు ఫోన్ వినపడకపోవచ్చు, అందుకని సెంట్రల్ కంట్రోల్ రూమ్ ఒకటి ఉంది.
ఎస్ సార్, ఒక నిమిషం, అర్థమైంది, నేనే చెప్తాను. మిత్రుడు ఏమడిగినాడు అనే దానికి మేమే చెప్తాం సార్. ఆదోనికి మొత్తం సెంట్రల్గా ఒక కంట్రోల్ రూమ్ ఓపెన్ చేస్తున్నాం సార్.
దాని నంబర్ ఇవ్వండి సార్.
చెప్తాను సార్, అది పబ్లిష్ చేస్తాం సార్. ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా డైరెక్ట్ రెస్పాండ్ అయ్యేటట్టు ఆ కంట్రోల్ రూమ్ కన్సర్న్ ఆఫీసర్స్కి కమ్యూనికేట్ చేస్తారు. మేము వీలైనంత త్వరగా రెస్పాండ్ అవుతాం. ఎస్ సార్, ఎస్పెషల్లీ పెద్దలు సార్, బ్రదర్ మీరు మత పెద్దలు, మీతో మేము మళ్ళీ కలుస్తాం. దయచేసి దేనికి ఓవర్ రియాక్ట్ కావద్దండి. ఏ చిన్న సమస్య వచ్చినా ఇంకోసారి చెప్తున్నాము, మమ్మల్ని నమ్మండి, మా నోటీసులు పెట్టండి. మనం ఒక దగ్గర ఇదేంటంటే కమ్యూనల్ రిలేటెడ్ ఏమవుతుందంటే ఏ ఫ్యాక్షన్ ఏ క్రైమ్ రిలేటెడ్ ఎంత లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అయినా కంట్రోల్ చేయొచ్చు. ఇప్పుడు ఆదోనిలో లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే అది ఎంత పెద్ద ప్రాబ్లం అయినా 1 day, 2 day, 3 days example control చేసుకోవచ్చు. ఈ ఏదైతే కమ్యూనల్ రిలేటెడ్ రోగం ఉందో అది పొరపాటున మన దగ్గర ఉత్పన్నమైన, ఎక్కడ ఉత్పన్నమైన అది ఎక్కడో ఎంటైర్ కంట్రీ మొత్తం పాకే అవకాశం ఉంటుంది. దయచేసి అటువంటి వివాదాస్పదాలకి మనం కేంద్ర బిందువు కాకూడదు అనేది మా అధికారుల యొక్క కోరిక. Thank you అండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మత పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.